Hello all, అందరికీ wish you a very happy new year. ఈ న్యూ ఇయర్‌ని నేను చాలా స్పెషల్‌గా స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డేని పర్ఫెక్ట్‌గా ఎలా ప్లాన్ చేశానో చూద్దాం. Let's get into the video. First నేను టెంపుల్‌కి రెడీ అవుతున్నాను. స్వరోస్కి వీడియో చూశాక నన్ను చాలామంది ఏం పర్చేస్ చేశానని కామెంట్స్‌లో అడిగారు. ఈ బ్రేస్లెట్ పర్చేస్ చేశాను నేను. నాకు చాలా నచ్చింది డిజైన్. బాగుంది కదా! నెక్స్ట్ నేను ఇంట్లోనే హెల్దియర్ వర్షన్ ఆఫ్ కేక్‌ని ప్రిపేర్ చేశాను, ఓట్ కేక్‌ని. Wish you a very happy new year. Cake cutting తర్వాత టెంపుల్‌కి స్టార్ట్ అయ్యాం. ఇయర్‌లో మొదటి రోజు ఎలా గడుపుతానో రాబోయే త్రీ సిక్స్టీ ఫోర్ డేస్ అలానే ఉంటాయని నమ్ముతాను నేను. సో అందుకే ఇయర్ స్టార్టింగ్‌లో దేవుడి బ్లెస్సింగ్స్ కంపల్సరీ. గుడికి వెళ్తే వచ్చే ఆ పీస్, ఆ పాజిటివ్ ఎనర్జీ నాకు చాలా నచ్చుతుంది. టెంపుల్ నుంచి మన నెక్స్ట్ డెస్టినేషన్ వాషింగ్టన్ డీసీలోని BubblePlanet. ఇది మళ్ళీ మనల్ని చిన్నపిల్లల్లా ఫీల్ అయ్యేలా చేసే ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చే ప్లేస్. ఇది హోల్ కాన్సెప్ట్ బబుల్తో బిల్డ్ చేసిన వరల్డ్. లోపలికి స్టెప్ చేసిన ఫస్ట్ మూమెంట్ నుంచి చాలా హ్యాపీగా, చాలా ఎక్సైటింగ్గా ఉన్నింది. ఇందులో టెన్ డిఫరెంట్ రూమ్స్ ఉన్నాయి, డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క ఎక్స్పీరియన్స్. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా కొత్తగా అనిపించింది. ప్లానెట్ ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇందులో మనం చిన్నపిల్లలు అయిపోయి చాలా హ్యాపీగా పిల్లలతో కలిసి ఎంజాయ్ చేసే ప్లేస్ ఇది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలా కొత్తగా అండ్ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అయ్యాను నేను ఇక్కడ. న్యూ ఇయర్కి ఒక కిక్ స్టార్ట్ అనిపించింది నాకు ఇది. నాలో ఉన్న ఎనర్జీని, హ్యాపీనెస్ని మొత్తం బయటకు తీసుకొచ్చాను నేను ఈ ప్లేస్ వల్ల.
I kinda like it.
ఇందులో main highlight bubble bath pit. ఇది చాలా soft balls, soft and transparent బాల్స్తో నిండిపోయిన ఒక పెద్ద పిట్. ఇందులో జంప్ చేశాను, చాలా హ్యాపీగా స్పెండ్ చేశాను. చిన్నపిల్లలా ఎంజాయ్ చేశాను నేను బాగా. అసలు టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు, అంత హ్యాపీగా అనిపించింది. చాలాసేపు ఉన్నాను నేను ఇక్కడ.
I kinda like it. I kinda like it. I kinda like it.
Infinity room కూడా చాలా కొత్తగా అనిపించింది. డిఫరెంట్ లైట్స్ తోటి, కలర్ఫుల్ లైట్స్ తోటి చాలా న్యూ ఎక్స్పీరియన్స్ ఇది కూడా. నాకు ఇది చూడగానే ధృవ మూవీ సాంగ్ గుర్తొచ్చింది. మీలో ఎంతమందికి చూడగానే ధృవ సాంగ్ గుర్తొచ్చింది చెప్పండి?
I kinda like it.
ఇందులో విఆర్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది బబుల్ థీమ్ తోటి. అది కూడా చాలా కొత్తగా అనిపించింది. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ BubblePlanet నుంచి పక్కనే ఉన్న చర్చికి కూడా వెళ్ళాము. అక్కడ ఒక లైట్ ఫెస్టివల్ కూడా జరుగుతోంది. సో అందుకే ఈ చర్చ్కి వచ్చాము.
I kinda like it.
Light festival కూడా చాలా కొత్తగా ఉంది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ నాకు ఇది. బాగా అనిపించింది. మొత్తం ఉన్న ట్రీస్ అన్నిటిని లైట్స్ తోటి డెకరేట్ చేసి సైలెంట్ కామ్ అట్మాస్ఫియర్లో ఒక peaceful end for the day. So day కామ్గా స్టార్ట్ అయిన ఫన్ ఫిల్డ్ మెమరీస్ తోటి చాలా బాగా అనిపించింది నాకు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.